స్థలము కోట్ల విలువ చేసే ప్రాపర్టీని ఈరోజు బయటి వాళ్ళు అది మా స్థలం అని క్లెయిమ్ చేసుకుంటూ అలాగే ప్లాట్లు వేసి కూడా అమ్మే పరిస్థితిలో ఉంది. దాని గురించి ఇప్పటికే గతంలో మీడియాలో కూడా అన్ని పేపర్స్లో కూడా రావడం జరిగింది. అయినా ఇప్పటికీ మున్సిపల్ ఆఫీసర్లు ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. కోర్టుకి ఎలాంటిది సబ్మిట్ చేశారో కూడా ఇంకా బయటికి తెలియలేదు. అది నిజమని తెలియకుండా చాలామంది బయటి వాళ్ళు కూడా ప్లాట్లు కూడా కొంటున్నారు. రేపు పొద్దున కోర్టు డెసిషన్ మున్సిపాలిటీ అని వస్తే వాళ్ళందరి డబ్బులు అంతా కూడా ఏమైపోతారు, అందరూ కూడా అన్యాయం అవుతుంది. దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కూడా కమిషనర్ గారిని కలిసి కోరడం జరిగింది. అసలు మున్సిపాలిటీ స్థలం అని తెలిసినప్పుడు అసలు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతున్నాయి అనేది కూడా ఈరోజు వారి దృష్టికి చేయడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా గమనించి ఎవరు కూడా దాన్ని ఇన్వెస్ట్ చేసే ముందు అన్ని నిజానిజాలు తెలుసుకొని ఇన్వెస్ట్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను.